రేపు ఉద్యోగులంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని భయపడుతున్నారు ఉద్యోగులంగా సార్ మేము ఎందుకయ్యా ఎందుకు ఉద్యోగులు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉద్యోగులు నీకు ఉద్యోగం ఇచ్చిందేమో అంబేద్కరు అంబేద్కర్ అవమానించిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తావా నువ్వు బీసీఎస్ఈస్టీకి ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు భారత రాజ్యాంగం వల్ల నువ్వు చదువుకున్నావు భారత రాజ్యాంగం వల్ల నీకు ఉద్యోగం వచ్చింది ఈనాట కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాడట రాజ్యాంగాన్ని అవమానించి అంబేద్కర్ని ని అవమానించి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని రాజ్యాంగం రాయనీయకుండా కొండా అడ్డుపడి అంబేడ్కర్ బతికి ఉన్నంత కాలం కాళ్ళలో కట్టెబెట్టిన కాంగ్రెస్ పార్టీ కాట ఓమ్మో ఇది ప్రభుత్వం మాది కదా ప్రభుత్వం దగ్గర పనిచేస్తున్నా కదా అని ఉద్యోగస్తుడు ఓటేస్తాడట కాంగ్రెస్ పార్టీకి నీ అంత మోసగా ఉండ ఉద్యోగస్తుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తిండి పెట్టి అన్నం పెట్టిన అన్నం పెట్టిన రాజ్యాంగం రాసిన అంబేద్కర్ సిద్ధాంతాన్ని మోస్తున్న ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తావా అంబేద్కర్ ని కాలబెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తావా నేను అడుగుతున్నా ఈ సందర్భంగా అందుకనే చదువుకున్న విద్యావంతులు పట్టభద్రులంతా మన ధర్మ సమాజ పార్టీ అభ్యర్థి పదకొండో నెంబర్ మీద ఓటేయండి మన ఆత్మ గౌరవ జెండాని రెపరెపలాడియండి తెలంగాణ గడ్డ మీద అందుకని ఈ సందర్భంగా పట్టభద్రులందరినీ మీరు విజ్ఞప్తి చేస్తూ ప్రతి గ్రామంలో ప్రతి చోట ఈ విషయాలంతా వెల్లడిస్తూ ప్రచారం చేస్తూ మన అభ్యర్థిని మరి ఓట్లేసి మన అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్న అందరికీ జై భీమ్ జై భారత రాజ్యాంగం నమస్తే